City India News Telugu, ఇది చీకటి వెలుగు.
మహబూబ్నగర్ పట్టణంలోకి తీసుకొచ్చిన సుషేనా ఫౌండేషన్ వాళ్ళ టీం, అలాగే యూనిసెఫ్ డైరెక్టర్, ఈ కార్యక్రమానికి కావాల్సిన మోటివేషన్ని, నిధులను ఇచ్చిన పెగా సిస్టమ్స్ టీం ఎండి గారు, వాళ్ళ టీం, మాతో పాటు వచ్చిన పెద్దలు మేడం గారు, ఈ హాస్పిటల్ను ఇంత పెద్దగా తీర్చిదిద్దడానికి పునాదులు వేసిన మా డాక్టర్ శామ్యూల్ గారు, వారు ఇంతకుముందు సూపరింటెండెంట్గా ఉండే ఇక్కడ, అందరికీ నమస్కారం. ఈ హాస్పిటల్తో మాకు చాలా గట్టి సంబంధం ఉంది. గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేడం గారు అరుణ గారు మంత్రిగా ఉండే, అప్పుడు 150 బెడ్ హాస్పిటల్ మాత్రమే ఉండే. దాన్ని మా శామ్యూల్ గారు సూపరింటెండెంట్ ఉండే, అరుణ గారు మంత్రి ఉండే, నేను ఎమ్మెల్యే ఉండే. మేము దాన్ని అంచెలంచెలుగా 2014 వరకు 700 బెడ్ హాస్పిటల్ వరకు తీసుకొచ్చినాం. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చి కొత్త బ్లాక్స్ని ఇనాగ్రేట్ చేయడానికి కూడా మేము కృషి చేసినాం. తర్వాత ఇక్కడ మదర్ అండ్ చైల్డ్ సెంటర్ కూడా అప్పట్లోనే దానికి నెక్స్ట్ లెవెల్ ఆలోచన చేసి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసినాం. తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఈ హాస్పిటల్ ద్వారా జరిగినాయి. తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సుశిక్షితమైన హాస్పిటల్ ఏది అంటే మహబూబ్ నగర్ అని తేలింది. కాబట్టి అప్పటికే మేము మెడికల్ కాలేజీకి కూడా పర్మిషన్స్ అడిగినాం. ఫస్ట్ మెడికల్ కాలేజ్ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఆ రోజు క్రియేట్ చేసినాం ముందు చూపుతోటి, కాబట్టి మనకు రావడం కూడా జరిగింది. అంతకు రెట్టింపుగా లేటెస్ట్ టెక్నాలజీ తోటి ఈరోజు లాక్టేషన్ నిర్వహణ కేంద్రం మరియు మదర్స్ మిల్క్ బ్యాంక్ హైదరాబాద్ వెలుపల మొట్టమొదటిసారిగా ఇక్కడికి తీసుకొస్తున్నందుకు పెగా సిస్టమ్స్ మొత్తం టీంని, వాళ్ళ ప్రతి ఎంప్లాయీస్ కాంట్రిబ్యూషన్ దీంట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నా. రాబోయే రోజుల్లో ఇంకా అనేక మంచి కార్యక్రమాలు ఇక్కడికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, స్టేట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, అన్ని రకాలుగా మీకు సపోర్ట్గా ఉండడానికి, మీ వెన్నంటి ఉండడానికి, మీ అడుగులో అడుగేసి నడవడానికి మేము కానీ మా ఎంపీ గారు కానీ ఎప్పటికి కూడా వెనక్కి పోము. ఖచ్చితంగా ఇది ఒక సువర్ణ అధ్యాయం. దీన్ని ఇంకా I request the team which made this possible to give us more technology and more systems, procedures, whatever it is that takes to improve the health of Mahabubnagar. చిన్న స్టాటిస్టిక్స్ చెప్పి నేను ముగిస్తా.
ఇన్అడిక్వేట్ బ్రెస్ట్ ఫీడింగ్ తోటి కేవలం భారతదేశంలోనే 1,00,000 మంది పిల్లలు అకాల మరణం చెందుతూ ఉన్నారు. Inadequate breast feeding is not a small thing. దానివల్ల ఎకానమీకి హ్యూజ్ లాస్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలు సరిగ్గా పెరగకుంటే ఎన్నో రకాల అవలక్షణాలు ఆ బ్రెస్ట్ ఫీడింగ్ లేకుంటే వస్తాయి. వాళ్ళ ఫ్యూచరే జపటైజ్ అవుతుంది. వాళ్ళకు భవిష్యత్తులో అనేక రోగాలు వస్తాయి. వాళ్ళ మైండ్ కూడా పూర్తిగా వికసించదు. ఆ క్యుములేటివ్ లాసెస్ చూసుకుంటే ఖచ్చితంగా $14 బిలియన్ లాస్ మనకు వస్తుంది ఇన్అడిక్వేట్ బ్రెస్ట్ ఫీడింగ్ తోటి. కాబట్టి దయచేసి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన సమస్యను ఐడెంటిఫై చేసి లేటెస్ట్ టెక్నాలజీ మెషిన్స్ అన్నింటినీ ఇక్కడికి తీసుకొచ్చి మా మహబూబ్ నగర్ తల్లులకు వాటిని ఇవ్వడం, అలాగే మా పిల్లలకు కూడా అవి ఇవ్వడానికి ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా ముందుకు వచ్చిన thank you very much. మాకు మహబూబ్ నగర్లో ఒక్కడి ఇస్తేనే మేము సంతోషంగా ఏమి ఉండం. మా ఉమ్మడి జిల్లాలో 5 నగర పట్టణాలు ఉన్నాయి, 5 జనరల్ హాస్పిటల్స్ ఉన్నాయి. మా గద్వాలకు, మా నారాయణపేటకు, మా వనపర్తికి, మా నాగర్ కర్నూలుకు కూడా ఇటువంటివి తీసుకురావాలని చెప్పి Sushena foundation, Pega systems and UNICEF అందరినీ కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.
మరి మనము ఈరోజు ఇక్కడ ఈ హాస్పిటల్, మన general hospital district head quarters, ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు, ప్రజెంట్ మహబూబ్నగర్ జిల్లా హెడ్ క్వార్టరు, నా Mahabubnagar parliament head quarter. So Mahabub నగర్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు సుషేనా ఫౌండేషన్ వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ యొక్క ఫౌండేషన్కి పూర్తి సహకారాన్ని అందిస్తున్నటువంటి పెగా సిస్టమ్స్కి కూడా నా యొక్క పూర్తి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు వారు చెప్పినట్టుగా తల్లిపాలు శ్రేష్టమైనవి. తల్లిపాలకు మించినటువంటి పీడు పసిపిల్లలకి ఇంకేమీ లేదు. ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలు మంచిగా ఎదగాలంటే తల్లిపాల కంటే మించిన పాలు ఏమీ లేవు. సో ఇప్పుడు ఆ తల్లి పాలలో మనకు వచ్చినటువంటి డే టు డే టెక్నాలజీలో, డే టు డే జరుగుతున్నటువంటి వస్తున్నటువంటి టెక్నాలజీలో తల్లి పాలని వాటిని సేవ్ చేసుకొని ఎవరికైతే తల్లిపాలు అందడం లేదో, ప్రిమేచ్యూర్ బేబీస్ కావచ్చు, అండర్ వెయిట్ బేబీస్ కావచ్చు, మరి వాళ్ళకి ఎవరికైతే తల్లి పాలను అందించడానికి అవకాశం ఇచ్చే విధంగా ఇక్కడ ఈ సెంటర్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయంగా, ముఖ్యంగా మహబూబ్ నగర్ లాంటి బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ అంటే బ్యాక్వర్డ్ అని ఇక మనం ముందుకు పోతున్నాము. ఈవెన్ దో ఇంకా చాలా మందికి ఈ తల్లి పాల పైన ఎంత దానికి ఉన్నటువంటి ఎంత శ్రేష్టమైన పాల అవగాహన కల్పించడం కూడా దీనివల్ల ఎంత ఇంపార్టెన్స్ కూడా దీనివల్ల తెలుస్తుంది మనకు. సో ఈ యొక్క ఈ సిస్టమ్ని ఏర్పాటు చేస్తే ఈ హాస్పిటల్ లాంటి ఒక సెంటర్ని అక్కడ కూడా ఏర్పాటు చేస్తే వన్ ఆఫ్టర్ వన్ అన్న ఒకేసారి చెప్పడం లేదు. Next year you take one district, another year you take one district, అట్లా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క డిస్ట్రిక్ట్ తీసుకొని ఇది చాలా ఇంపార్టెంట్. మన దేశంలో మన పిల్లలంతా కూడా ఆరోగ్యమైన పిల్లలు భవిష్యత్తులో ఈ దేశంలో ఆరోగ్యమైనటువంటి అంటే యూత్ ఉండాలంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా కూడా మనం ఆలోచించాలి. మనం దేశంలో రేపు భవిష్యత్తులో మన యువత ఒక హెల్త్ చదువుతో పాటు education, health are very very important. So చదువుతో పాటు ఆరోగ్యాన్ని కూడా మనం ఇవ్వడానికి ఇట్లాంటి ఈ సెంటర్స్ చాలా ఉపయోగపడతాయని చెప్పి అవేర్నెస్ క్రియేట్ చేయగలుగుతాయని చెప్పి తెలియజేస్తూ మరి సుషేణ ఫౌండేషన్కి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇండియాకి ఆయన్నే తీసుకొచ్చినాడు ఆ కంపెనీని. When I was minister ఉన్నప్పుడు పెగా సిస్టమ్ని అమెరికా నుంచి ఇండియాకి తీసుకొచ్చి హైదరాబాద్లో కంపెనీ చేస్తా బెంగళూరు చాలా విస్తరించినారు నాకు తెలిసి బాగానే. బట్ రీసెంట్లీ ఆయన వేరే ప్రాజెక్ట్లో పోయినట్టున్నాడు, దీంట్లో రిజైన్ చేసినట్టున్నాడు. సో పెగా సిస్టమ్స్తో కూడా అక్కడ ఎంతమంది చాలా చేస్తారు వీళ్ళు. పెగా సిస్టమ్స్ నుంచి కూడా ఎడ్యుకేషన్ కోసం చాలా సపోర్ట్ చేస్తారు. Every year they support for education. Hyderabad చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ కోసము ఎక్కడెక్కడైతే టీచర్స్ లేనటువంటి స్కూల్లో టీచర్స్కి వాళ్ళు జీతాలు ఇచ్చి ఆ స్కూళ్ళల్లో అంటే హైదరాబాద్లో చేస్తారు, గద్వాల్ హోల్ డిస్ట్రిక్ట్ కూడా చేస్తారు. గద్వాల్ హోల్ డిస్ట్రిక్ట్ చేస్తారు. స్కూల్స్లో స్కూల్లో పిల్లలకి, పేద పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు. So they have done lot of అంటే సర్వీస్ ఇచ్చినారు వాళ్ళ పెగా సిస్టమ్స్ నుంచి. సో అట్లనే ఇన్ ఫ్యూచర్ కూడా, ఎందుకంటే మీరు మహబూబ్ నగర్ని ఒక డిస్ట్రిక్ట్ని మీ పెగా సిస్టమ్స్ని అడాప్ట్ చేసుకున్నటువంటి డిస్ట్రిక్ట్గా చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. పెగా సిస్టమ్స్ మహబూబ్ నగర్ అంటే పాత జిల్లా, అంటే ఇప్పుడు 6 జిల్లాలు అయిపోయింది ఇది, ఇంతకుముందు ఒకటే జిల్లా. సో ఈ జిల్లాలో మరి మ్యాక్సిమం ఈ బ్యాక్వర్డ్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ని ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసి వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడాప్ట్ చేసుకుని వన్ ఆఫ్టర్ వన్ జిల్లాని ఈ కార్యక్రమాలు దీన్ని స్టార్ట్ చేయాలని చెప్పి కోరుకున్నా. మా సపోర్ట్ కూడా ఫుల్ సపోర్ట్ మా నుంచి కూడా మీకు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ.